హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో సో ఇక రెండు కుటుంబాలు హ్యాపీగా ఎంతో సంతోషంగా పెళ్లి పనులైతే మొదలు పెట్టేసుకున్నారు. ఇక పసుపు దంచడం, అలాగే ఆటలు పాటలు సందడే సందడైతే మొదలైపోయింది. ఇక పెళ్ళిళ్ళు జరుగుతాయో లేదో తెలియదు కానీ వీళ్ళు అనుకున్న ప్రకారం మొత్తానికి సందడి మాత్రం మొదలైపోయింది. ఆటలతో పాటలతో పసుపుని దంచుతూ ఉన్నారు. ఇక దీంట్లో మన రంగా వచ్చేసి, ఒరే పెద్దోడా, నాకు కూడా ఈ మొత్తం సందడి చూస్తుంటే, ఈ యొక్క పసుపు దంచడం ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుందిరా అన్నట్టుగా చెప్తూ సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ ఉంటాడు. వెనకాలే సూర్యకాంతం బండను తీసుకొని నిలబడి గుర్రని చూస్తూ ఉంటుంది. దీన్ని పెట్టి కొట్టానంటేనా నీకు పెళ్లి కావాలా అని చెప్పి చూస్తూ ఉంటుంది. అప్పుడు దాన్ని చూసిన వాళ్ళ పెద్దన్నయ్య, అవునా పెళ్లి కావాలా, ఇదిగో పెళ్లి కూతుర్ని తీసుకుని వచ్చాను, ఇదిగో నీ భార్య, మళ్ళీ పెళ్లి చేసుకో అని చెప్పేసి తన వైపు తిప్పుతాడనమాట. తనని చూడగానే భయపడి, ఏ లేదే సూర్యకాంతం, నువ్వే నిన్నే ఐశ్వర్యరాయ్ కంటే అందగత్తె, నేను ఇక్కడుండగా నీకు మళ్ళీ పెళ్లి కావాలా అని చెప్పేసి సూర్యకాంతం అడుగుతుంటే, అయ్యో నేను నిన్నే మళ్ళీ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానంటే, అవునా అండి నేను అంత అందంగా ఉన్నానా అన్నట్టు మురిసిపోతూ సందడైతే మొదలైపోతుంది. అవునే ఇక అలా అని చెప్పకపోతే నువ్వు ఆ బండ తీసుకొని నన్నే కొడతావు కదా, అందుకే ఊరికే అలా చెప్పానులే అని చెప్పేసి ఇలా సరదా సరదాగా సాగుతూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ నాన్నగారైతే చాలా సంతోషంతో ఈ పెళ్లి పనులన్నీ వాళ్ళ వైఫ్ చూసుకుంటూ ఉంటే ఇక నవ్వుకుంటూ అక్కడ కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటాడు. ఇక అదే తరుణంలో దేవా అయితే బయటికి రాగానే ఇక దేవాని వచ్చేసి, రే ఏంట్రా పెళ్లి కొడుక బలి రెడీ అయిపోయి వచ్చేసావు, పద వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొందు అంటే, ఏ లేదు పో అన్నయ్య అని చెప్పేసి సిగ్గుపడుతుంటే, రే రారా అని చెప్పేసి ఇక ఎక్కడైతే ఒక సాంగ్ అయితే మంచి సాంగ్ అయితే అందరూ కలిసి పాడుతూ తన చుట్టూరు డ్యాన్స్ వేస్తూ సందడైతే చేస్తూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ నాన్న చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ పెళ్లి తంతంతా ముందు మిథునతో జరగలేదు కాబట్టి సో ఇప్పుడు పెళ్లి కొడుకుగా ఇవన్నీ చేసుకుంటుంటే తల్లిదండ్రులకి ఎప్పుడైనా పెళ్లి తంతు అనేది స్టార్ట్ అయినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది కదా. మన పిల్లలకి మనం ఇలా చేయాలి, అలా చేయాలి, గ్రాండ్గా చేయాలి, ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళ కోరిక నెరవేర్చినప్పుడు ఆల్రెడీ సంతోషం అయితే మొదలైపోయి ఉంటుంది వాళ్ళ మనసుల్లో కూడా. కాబట్టి అందరూ సంతోషంగా ఉన్నారు. ఇక ఈ సంతోష సమయంలో ఏదో ఒక ఆటంకం అయితే జరగాలి కదా కంపల్సరీ. అందుకే భాను అయితే చాలా కోపంగా ఆ పేపర్ పట్టుకొని వస్తూ ఇక సడన్గా ఎంట్రీ ఇచ్చేసి, ఏయ్ ఆపండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక వీళ్ళు అయినా కానీ ఆపకపోతే ఇంకా గట్టిగా, ఏ ఆపుతారా లేదా అసలుకి ఈ యొక్క హంగామా అంతా అన్నట్టుగా అరుస్తుంది. ఇక దాంతో ఆ యొక్క పాట అయితే ఆపేసి అందరూ షాక్ అయిపోతారు, ఏంటి భాను ఇంత పెద్దగా అరుస్తుందని. ఇక వాళ్ళ నాన్న కూడా పేపర్ అంతా అక్కడ పడేసేసి త్వర త్వరగా పరిగెత్తుకొని అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఏమైంది భాను, ఏంటి ఇంత పెద్దగా ఎందుకు అరుస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో సూర్యకాంతం వచ్చేసి, ఓయమ్మమ్మో ఓయమ్మమ్మో, ఇదేంటి ఆ సినిమా క్లైమాక్స్లో డైరెక్టర్ గారు కదా ఆపండి అన్నట్టుగా ఇక్కడేంటి పెళ్లి కూతురే అసలు పెళ్లి జరగకముందే ఆపేయండి అని అంటుంది, ఇదేం విడ్డూరం, ఈ వింత వైపరీత్యానికి కారణమేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నా కోపానికి కారణం ఏంటో కావాలి కదా, చూడండి ఈ పోస్టర్ చూడండి చెప్పి ఆ పోస్టర్ని ఓపెన్ చేసి చూపిస్తుంది. ఓ అమ్మమ్మో ఓ అమ్మమ్మో ఇదేంటి ఈ పోస్టర్ ఏంటి అని చెప్పేసి మళ్ళీ సూర్యకాంతం అంటుంటే, ఇందుకే నాకు కూడా కోపం వచ్చింది, ఏంట్రా ఇవి ఏంటి వేషాలు వేస్తున్నావా నువ్వు, ఇక్కడేమో సందడి సందడిగా డ్యాన్సులు వేస్తూ ఉన్నావు, అక్కడ చూస్తే ఊరంతా పోస్టర్లు నీది మిథునది వేసి నేను అందరికీ చూపించే విధంగా అన్నీ అంటించి పెట్టావు, ఏం చేస్తున్నావు రా అసలు నువ్వు, ఏంటి నీ ఉద్దేశం అసలుకి, అంటే నన్ను ఆత్మహత్య చేసి చచ్చిపోవాలని ఈ ప్లాన్ అన్నీ చేస్తున్నావా అంటే, ఏయ్ ఎందుకే నోరు మూసుకొని ఉండి ఎందుకు ఇలాంటి మాటని మాట్లాడుతుంటే, మరి ఏంట్రా అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా, నన్ను పెళ్లి చేసుకుంటానని ఒక పక్క చెప్పి ఈ పోస్టర్లన్నీ అంటిస్తే దానికి ఉద్దేశం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఇక దాంతో చాలా కోపం వచ్చి, ఏ నేను చెప్పాను కదా నేను ఈ పోస్టర్లు అంటించలేదని అంటే, మరి నువ్వు ఈ పోస్టర్లు అంటించకపోతే ఇంకెవరికి ఉంటుందిరా అంత ధైర్యం, నీ పోస్టరు మిథున పోస్టరు వేయాల్సినంత ధైర్యం ఎవరికి ఉంటుంది, అయినా కానీ అంత అవసరం ఇంకెవరికి ఉంటుంది అని చెప్పగానే నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని చెప్పేసి చెయ్యి ఎత్తి కొట్టబోతున్న టైంకి ఇక వాళ్ళ నాన్నగారు ఆ చెయ్యిని ఆపేసి, చిన్నబాబు ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు, కిందకి దించు అని చెప్పి అని, అసలు ఏంట్రా అసలు ఏం జరుగుతుందంటే, ఏమో నాన్న నాకైతే తెలియదు, నేనైతే ఈ పోస్టర్స్ అంటించలేదు, అసలు నాకు ఇది అసలు తెలియనే తెలీదు అని అంటూ ఉంటాడు అనమాట. మరి నువ్వు చేయకపోతే ఇంక ఎవరు చేసినట్టు, మన మీద ఎవరు కక్ష కట్టినట్టు అని చెప్పి అనుకుంటున్న టైంకు ఇక దేవ వచ్చేసి నేను కనిపెడతాను ఎవరు చేశారో ఏంటో అసలుకి అని అంటున్న టైంలో ఇక సూర్యకాంతం వచ్చేసి, ఇక నువ్వు చేయకపోతే ఇంకెవరికి అంత అవసరం ఉంటుంది, ఆ మిథున మేడంకే ఇదంతా అవసరం ఉంటుంది, ఎందుకంటే దేవా చేజారిపోతున్నాడనే కోపంతో ఈ పనులన్నీ చేస్తుంటుంది, ఇక ఆమెకు తప్పితే ఇంకెవరికి అవసరం ఉంటుంది అని అంటున్న టైంలో ఇక రంగా కూడా అవునవును నా భార్యకి జ్ఞానం లేకపోయినా బుద్ధి లేకపోయినా ఇట్లాంటి వాటిల్లో మాత్రం చాలా తెలివిగా ప్రవర్తిస్తుంది, తను చెప్పింది కరెక్టే, ఆ మిథునే చేసుంటుంది అని అంటూ ఉన్న టైంకి ఇక దేవా అయితే గట్టిగా అన్నయ్య వదినా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో వీళ్ళిద్దరు భయపడిపోయి ఏంట్రా అరిచావు అంటే, ఇంకొకసారి మిథున గురించి తప్పుగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను, మిథున ఎప్పటికీ కూడా ఇలాంటి పనులైతే అస్సలు చేయదు, ఇక ఎవరు చేశారో నేను కనిపెడతాను కదా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో వాళ్ళ నాన్న దేవా వాళ్ళ నాన్న, అయ్యో ఏంటి అసలుకి ఈ పరిస్థితులు, ఇంకా మనకు ఆ జడ్జి గారికి మధ్య మళ్ళీ తగాదా మొదలయ్యేటట్టుంది, ఈ పోస్టర్స్ అన్నీ చూస్తే వాళ్ళు మనమే చేశాం కదా అని మళ్ళీ మన మధ్య గొడవలు అయితే స్టార్ట్ అయ్యేటట్టున్నారు, అసలు ఎవరు చేస్తున్నారు ఇదంతా, కావాలని ఎవరో చేస్తున్నట్టున్నారు, లేకపోతే ఇదంతా ఏంటి అసలుకి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక సరే అని చెప్పేసి వీళ్ళ సంగతి ఇలా పెట్టేస్తే ఇక మిథున వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కారులో కూడా సంతోషంతో ఇక మిథున వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషంగా నవ్వుకుంటూ వస్తుంటే ఇక లలిత వచ్చేసి నిజంగా మీరు చాలా సంతోషంగా కనిపిస్తున్నారంటే, అవును లలిత నాకు చాలా రోజుల తర్వాత నా మనసులో భారమంతా తీరిపోయినట్టు చచ్చి బతికినట్టు అనిపిస్తుందంటే, అదేంటండి అలా అంటున్నారంటే, అంతే కదా ఆ యొక్క వెధవ నా కూతురు మెడలో తాళి కట్టిన రోజు నుండి నేను ఎంత బాధపడుతున్నానో, రోజు రోజు ఎంత మానసికంగా చచ్చిపోతున్నానో నాకు మాత్రమే తెలుసు. ఇప్పటికి నా కూతురికి విడుదల దొరికి హ్యాపీగా తను సంతోషంగా ఉంటుంది. ఇక రిషిని పెళ్లి చేసుకొని ఇక 2 వారాల్లో తను చక్కగా యూఎస్ వెళ్ళిపోయి తను సంతోషంగా అక్కడ ఉంటే నా మనసుకు ఎంత సంతోషంగా ఉంటుందో నేను చెప్పలేకపోతున్నాను ఇదంతా తలుచుకొని అని చెప్పి ఇలా సంతోషంగా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ వస్తున్న టైంకి డ్రైవర్ అయితే సడన్గా కారు ఆపుతాడు. ఏంటి డ్రైవర్, ఏంటి సడన్గా కారు ఆపావు అని అంటే, అటు చూడండి సార్ అని చెప్పి చూపిస్తాడు. ఏంటంటే అక్కడ పోస్టర్స్ అన్నీ అంటించుంటారు. వీళ్ళు ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని కిందకి దిగి త్వర త్వరగా వెళ్ళి ఆ పోస్టర్స్ చూడగానే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న పోస్టర్స్ అయితే ఉంటాయి. ఇక వీళ్ళిద్దరికి అర్థం కాదు, ఏంట్రా అసలుకి ఏంటి లలిత మన జీవితము, మన కూతురు సంతోషంగా ఉంటుంది అన్న టైంకి ఏంటి ఇలా అవుతుంది, అసలు ఎవడు చేశాడు ఇదంతాను, ఈ పోస్టర్స్ ఒకవేళ రిషి గాని చూస్తే ఏంటి పరిస్థితి, అయినా ఇవన్నీ చేయాల్సినంత అవసరం ఎవరికుంది, తన జీవితాన్ని ఈ సాఫీగా ఎవ్వరు కూడా కొనసాగించరా, ఎవడు చేస్తున్నాడో కానీ ఈ పనులన్నీ వాడు అసలుకి వాడు మనిషేనా అని చెప్పేసి తిట్టుకుంటూ బాధపడుతూ ఇప్పుడు నా కూతురు జీవితం మళ్ళీ నాశనం అయిపోతుందేమో, ఎవరైనా చూసి రిషికి చెప్పినా కానీ లేకపోతే ఇవన్నీ చూసినా నా కూతురు పరిస్థితి ఏంటి, నా కూతురు గురించి అందరూ తప్పుగా ఎలా అనుకుంటారు అని చెప్పేసి చాలా బాధపడుతుంటే ఇక లలిత కూడా అవునండి ఇప్పుడు రిషికి కానీ ఇవన్నీ కంటపడితే అప్పుడు మనల్ని ఏమనుకుంటాడో ఏంటో అని భయపడి వీళ్ళైతే మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక బయలుదేరతారు. ఇక ఇక్కడ వచ్చేసి రిషి వచ్చేసి కార్ దగ్గర వెయిట్ చేస్తూ రా మీద నా త్వరగా రా, నీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక దాంతో వాళ్ళ అలంకృత వచ్చేసి బావా నేను వచ్చేసాను, నేను రెడీ అయిపోయాను అని చెప్పేసి వస్తూ ఉంటుంది. అదేంటి నువ్వు వచ్చావు, మీ అక్కేది కదా, మీ అక్క కదా రావాల్సింది అని చెప్పేసి అంటుంటాడు. అదేంటి మా అక్కే రావాలా, నేను కూడా వస్తున్నాను అని చెప్పగానే ఏ అలంకృత మా ఇద్దరికి కొద్దిగా స్పేస్ ఇవ్వచ్చు కదా అని చెప్పి అనగానే కొద్దిగా దూరం జరిగి ఇంత స్పేస్ చాలా బావా అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటుంది. ఏ నేను చెప్పేది ఈ స్పేస్ గురించి కాదు, మా ఇద్దరిని కాస్త హ్యాపీగా బయటికి వెళ్ళనివ్వచ్చు కదా, మధ్యలో నువ్వు కూడా రావాలా అని అడగానే ఓహో నేను పానకంలో పుడకలాగా కనిపిస్తున్నానా నేను నీకు, అందుకే ఇలా చెప్తున్నావు కదంటే, లేదలంకృత సారీ అట్లా ఏం కాదు కానీ సరేలే నువ్వు బాధపడకు, మాతో పాటు రా, నేను మీ అక్కకి సర్ప్రైజ్గా ఒక ఫోన్ కొనిద్దాం అనుకుంటున్నాను, అందుకే తనని సర్ప్రైజ్ చేసి తీసుకోపోదాం అనుకుంటున్నాను, మరి నువ్వు కూడా వస్తానన్నావు కదా అందుకే అలా అన్నాను అని అంటుంటాడు అనమాట. ఓ మా అక్కకి ఫోన్ కొనిస్తున్నావా బావా, అదేనా రీసెంట్గా వచ్చిన 2 లక్షల ఫోనా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును ఆ ఫోన్ నేను సర్ప్రైజ్ చేద్దామని తీసుకువెళ్తున్నాను అని చెప్పి, ఓ ఓకే బాబా సరేలే అని చెప్పేసి అనుకుంటున్న మాట్లాడుతున్న టైంకి ఇక అక్కడికి మిథునైతే వచ్చేసింది. పదండి వెళ్దాము అని చెప్పేసి. ఇక దాంతో త్రిపుర వచ్చేసి అబ్బా నాకు చాలా తలనొప్పిగా ఉందక్క, మీరు బయలుదేరండి నేను రాలేకపోతున్నా అంటే, అదేంటే ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా అని అంటుంది. ఇక దాంతో ఇప్పుడే కదా మా ఇద్దరి మధ్య డిస్కషన్ జరిగింది అని చెప్పి చిన్నగా గొనుక్కుంటూ ఉంటే, ఏంటి ఏమంటున్నావు అంటే, ఏం లేదు లెక్క సడన్గా తలనొప్పి వచ్చేసింది, అదేమన్నా చెప్పొస్తుందా ఏంటి, వర్షాలు ఏమైనా చెప్పొస్తున్నాయా ఏంటి, తలనొప్పి కూడా అలాగే ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది.
సరేలే నీకు తలనొప్పిగా ఉంటే నీకు తలనొప్పి తగ్గిన తర్వాతే వెళ్దాము, ఇప్పుడు ఏమంత తొందర తొందరగా వెళ్ళాల్సిన అవసరం లేదులే అని అంటే, లేదక్క ఈ తలనొప్పి తగ్గే తలనొప్పి కాదు, వారం 10 రోజులైనా ఉంటుంది అంటే తలనొప్పి వారం 10 రోజులు ఉండడం ఏంటి అని అంటూ ఉంటే ఇక వాళ్ళ భావం చూసి నువ్వు తీసుకోపోతానని ఏదో ఒకటి చెప్పి అంటే ఇప్పుడు తను వచ్చేసి సారీ మిథున తనకు తలనొప్పిగా ఉంది కదా మన ఇద్దరం వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు రిషి తనకు తలనొప్పిగా ఉంటే తనను వదిలిపెట్టి ఎలా వెళ్తాం, మనం తర్వాత వెళ్దాంలే అంటూ ఉంటుంది. కానీ తనైతే లేదు లెక్క నువ్వు వెళ్ళక్క అని చెప్పేసి వీళ్ళు డిస్కషన్ చేసుకుంటున్న టైంకి మిథున వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు హడావిడిగా వచ్చేసి ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతారు. లేదు మావయ్య భలే టైంకి వచ్చారు, మేమిద్దరం కాస్త బయటికి వెళ్తున్నాం, ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను మిథున కోసం అని చెప్పి బయలుదేరుతుంటే, లేదు లేదు రిషి మీరిద్దరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరిద్దరు ఎందుకు సరదాగా బయటికి ఎందుకు వెళ్ళడము, హ్యాపీగా ఇంట్లోనే ఉండండి అని చెప్తాడు. అదేంటి మావయ్య నేను ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశానని చెప్తున్నాను కదా, మేము బయటకు వెళ్ళాలంటే, లేదు రిషి నువ్వు బయటకు వెళ్ళకూడదు, మీరిద్దరు ఇంట్లోనే ఉండండి అన్నట్టుగా చెప్తాడనమాట. ఇక వాళ్ళ ఇంకా త్రిపుర అలాగే వాళ్ళ చెల్లెలు ఏంటి నాన్న వాళ్ళు హ్యాపీగా సరదాగా బయటకు వెళ్ళాలంటే ఎందుకు రిస్ట్రిక్ట్ చేస్తున్నారంటే, ఇక త్రిపుర కూడా అదే మాట అంటుంటే నీకేంటి త్రిపుర అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య వచ్చి నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు, రిషితో కదా మాట్లాడేది మీ మామయ్య అంటే, ఇక రాహుల్ వచ్చేసి అదేంటమ్మా త్రిపురని తిడుతున్నావు, వాళ్ళు సరదాగా వెళ్ళాలంటే మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అంటుంటారు. మీకు తెలియదులే పదండి లోపలికి అని చెప్పగానే ఇక రిషి వచ్చేసి ఏంటో మావయ్య మీ మాటలు నాకైతే అస్సలు అర్థం కావట్లేదు, తాళి కట్టింది ఎవరో చెప్పరు, ఇక బయటికి వెళ్తుంటే ఎందుకు కారణం చెప్పకుండా ఇంట్లోనే ఉండమంటున్నారు, అసలు మీ పద్ధతి నాకైతే ఏమీ అర్థం కావట్లేదని చెప్పేసి లోపలికి విసుక్కుంటూ వెళ్ళిపోతాడు. ఇక అందరికీ కూడా ఏంటి ఇలా చేస్తున్నాడు నాన్న అని చెప్పేసి ఈ మీదన కూడా అనుకుంటుంటుంది. ఇక దేవా వచ్చేసి గరేజ్ దగ్గరకు వచ్చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని రే పోస్టర్స్ ఎవరంటిచ్చారా అని చెప్పి వాళ్ళని కొడుతూ ఉంటాడు. వాళ్ళు వచ్చేసి పోస్టర్స్ ఏంటి మచ్చా అని చెప్పి అంటూ వాళ్ళు మేం కాదు మచ్చా అని చెప్పగానే మరి ఎవర్రా ఈ పోస్టర్స్ అన్ని అంటించి నన్ను మిథునని ఇలా చేయాలనుకుంటుంది ఎవరో అని ఆలోచిస్తున్న టైంలో ఇక ఆదిత్య ఫోటోనైతే చూపిస్తారు. అంటే వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాల్సింది పెట్టేవాడు ఆదిత్య అని చూపిస్తాడు. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ఆదిత్య వల్ల వీళ్ళ పెళ్లి ఖచ్చితంగా చెడిపోవడం, అలాగే మళ్ళీ దేవా మిథున కలవడం మాత్రం కంపల్సరీ జరుగుతుంది. Thank you so much for watching.